నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, చట్టాలు ఏం చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇవాల్టి కార్యక్రమంలో కొత్తగా ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్న అసైన్మెంట్ భూముల ప్రక్రియ, తెలంగాణ రాష్ట్ర నూతన ప్రభుత్వంలో 6 గ్యారంటీల అభయహస్తం, దరఖాస్తుల్లో ఉన్న కౌలుదారు గుర్తింపు అంశంతో పాటు ఏపీలో టైటిల్ గ్యారంటీ చట్టంపై వస్తున్న వ్యతిరేకతలపై భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారు వివరణాత్మక విశ్లేషణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల అసైన్మెంట్ భూముల హక్కులపై కొత్త చట్టాలను అమలులోకి తీసుకొచ్చింది. అందులో పీఓటీ చట్టంలో కొత్త సవరణలు చేస్తూ దాదాపు 33 లక్షల ఎకరాల భూములకు పట్టాలను ఇవ్వనుంది. ఈ క్రమంలో భూ హక్కుదారులకు ఎలాంటి హక్కులు రాబోతున్నాయి, పీఓటీ చట్టంలో చేసిన కీలక సవరణ ఏంటి, ఎవరికి లబ్ధి చేకూరుతుందన్న అంశాలను తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అసైన్మెంట్ భూములకి పూర్తి పట్టా హక్కులు కల్పిస్తూ పిఓటి చట్టాన్ని సవరించింది. ఈ సవరణ చట్టం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న దాదాపుగా 33 లక్షల ఎకరాల అసైన్మెంట్ భూమి పట్టా భూమిగా మారబోతుంది. కొత్తగా చేసిన ఈ చట్ట సవరణ ఏమంటుందంటే, అసైన్మెంట్ పట్టా, అదే డిఫామ్ పట్టా, లేకపోతే అసైన్మెంట్ పట్టా, డీకేటీ పట్టా, రకరకాల పేర్లతో ఏదైతే పిలుస్తామో, ప్రభుత్వము భూమి లేని పేద కుటుంబాలకి సాగు చేసుకోవడానికో ఇంటి నిర్మాణం చేసుకోవడానికి ఇచ్చిన భూమి ఏదైతే ఉందో, పట్టా ఇచ్చిన 20 సంవత్సరాల తరువాత పూర్తి హక్కులు వస్తాయని చెప్పి ఈ చట్ట సవరణ చెప్తుంది. దాని అర్థం ఏంటంటే, పట్టా వచ్చి 20 ఏళ్ళు గడిచిపోతే ఆ అసైన్మెంట్ భూమి కాస్త పట్టా భూమిగా మారుతుంది, ఫ్రీ హోల్డ్ రైట్స్ వస్తాయి. కాబట్టి దాన్ని నిషేధిత ఆస్తుల జాబితా నుంచి కూడా తొలగిస్తారు. అప్పటి నుంచి ఏమవుతుందంటే ఆ భూమిని వినియోగించుకోవచ్చు, అమ్మాలనుకుంటే అమ్ముకోవచ్చు, వ్యవసాయేతర భూమిగా మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు. పట్టా భూములని ఏవైతే రకరకాల అవసరాల కోసం వినియోగించుకునే అధికారం, హక్కు ఉంటుందో, ఈ అసైన్మెంట్ భూముల మీద కూడా అలాంటి హక్కే వస్తుంది ఈ చట్ట సవరణ ద్వారా. ఒక పెద్ద ఎక్సర్సైజ్ తర్వాత మంత్రుల కమిటీ వేసి రకరకాల ప్రయత్నాలు చేసి పక్క రాష్ట్రాల్లో ఏం జరుగుతుందో వీటన్నిటిని అధ్యయనం చేసి చాలామంది ఈ చట్ట సవరణ వచ్చిన తర్వాత లక్షల మంది పేద కుటుంబాలకి లబ్ధి చేకూరుతుంది ఈ చట్ట సవరణ అని పేర్కొనడం జరిగింది. కానీ ఈ చట్ట సవరణని అమలు చేస్తున్న క్రమంలో చాలా అడ్డంకులు వస్తున్నాయి. దాదాపుగా 27 లక్షల ఎకరాల అసైన్మెంట్ భూమి ఈ విధంగా పూర్తి హక్కులు రావాల్సిన చోట 4-5 లక్షల ఎకరాల కంటే ఎక్కువ వచ్చేలాగా కనిపించట్లేదు. ఈ అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని ఈ చట్ట సవరణ దేనికోసం వచ్చిందో ఆ చట్ట సవరణ యొక్క లక్ష్యాలు నెరవేరాలంటే కొన్ని అడ్డంకులను అధిగమించాల్సి వస్తున్న నేపథ్యంలో ఇటీవల ప్రభుత్వం ఒక కొత్త జీవోని జారీ చేసింది. జీవో నంబర్ 596 పేరుతోటి 19వ తారీఖు, డిసెంబర్ 19వ తారీఖున ఈ జీవో జారీ అయింది. ఈ జీవో సారాంశం ఏంటంటే, ఏదైతే ఈ కొత్త సవరణ చట్టాన్ని అమలు చేస్తున్నప్పుడు వచ్చిన అనుమానాలు ఉన్నాయో వాటిని నివృత్తి చేస్తూ ఇవ్వటం జరిగింది. దీనిలో అసైన్మెంట్ భూములతో పాటుగా ఇంకొన్ని ఇతర అంశాలకు సంబంధించిన వాటి మీద కూడా ప్రభుత్వం క్లారిఫికేషన్ ఇచ్చింది. అసైన్మెంట్ భూమిపై పూర్తి పట్టా హక్కులు కల్పించాలి అంటే అది అసైన్ చేసినట్టుగా ఆధారాలు ఉండాలి. 20 ఏళ్ళ క్రితమే ఇది అసైన్మెంట్ అయినట్టుగా ఆధారం ఉంటే తప్ప దీన్ని తొలగించడానికి వీలుండదు. ఇక్కడ ఇంకొక అంశం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రక్రియ కూడా కొత్త సవరణ చట్టం వచ్చిన తర్వాత ఏ విధంగా అసైన్మెంట్ భూములకి పట్టా హక్కులు కల్పించాలో ఒక సవివరమైన జీవో ఇంత మునిపే ప్రభుత్వం ఇస్తూ అసైన్మెంట్ భూముల వివరాలని గ్రామ రెవెన్యూ అధికారి రూపొందించాలి, దాన్ని తహసీల్దార్ వెరిఫై చేస్తాడు, ఆ తర్వాత ఆర్డీఓ దాన్ని అప్రూవ్ చేయాలి, దాని మీద జాయింట్ కలెక్టరు, కలెక్టరు సూపర్వైజ్ చేయాలని చెప్పారు. ఈ జాబితాని విఆర్ఓ తయారు చేయాలి. ఏ ఏ వాటిని ఆధారంగా తీసుకొని తయారు చేయాలో కూడా అలా వివరించారు. ఇప్పుడు ఈ అసైన్మెంట్ భూముల వివరాలు రూపొందించేటప్పుడు సరైన ఆధారాలు లేవని చెప్పి చాలా వరకు అసైన్మెంట్ భూముల్ని పక్కన పెట్టడం జరుగుతుంది. అసైన్మెంట్ రిజిస్టర్ లేదనో లేకపోతే ఇంకొక రికార్డు లేదనో. దీనికి సంబంధించి ఇప్పుడు ప్రభుత్వ జీవో ఏం చెప్తుంది అంటే, అసైన్మెంట్ భూమి అని నిర్ధారించడానికి ఈ జీవోలో పేర్కొన్న ఏ ఒక్క ఆధారం ఉన్నా సరిపోతుంది. అన్ని రకాల రిజిస్టర్లు రికార్డులు ఉండాల్సిన అవసరం లేదు, ఉండాల్సిందే అని వాటిని ఇన్సిస్ట్ చేయకూడదని. ఎందుకంటే చాలా సందర్భాలలో రెవెన్యూ శాఖలో వచ్చిన మార్పులు కావచ్చు, ఇతరత్ర కారణాల వల్ల చాలా రికార్డులు మాయమైపోయినాయి. కాబట్టి ఇప్పుడు ఈ జీవో ఏమంటుందంటే, ఆ భూమి అసైన్మెంట్ భూమా కాదా నిర్ధారణ చేసుకోవటం కోసం, అది కూడా ఎప్పుడు ఇచ్చారనే తేదీని నిర్ధారణ చేసుకోవటం కోసం అసైన్మెంట్ రిజిస్టర్ని కానీ, పాత అడంగళ్ళని కానీ, నిషేధ ఆస్తుల జాబితాను కానీ, లేదా 20 సంవత్సరాల క్రితమే ఇచ్చిన పట్టాదారు పాస్బుక్ ఉన్నట్లయితే దానిని కానీ, 10-1 కానీ, ఇందులో ఏదున్నా సరే వాటిని పరిగణలోకి తీసుకొని ఆ ఆధారాల మేరకు కనుక అది అసైన్మెంట్ భూమి అయి ఉండి 20 ఏళ్ళ క్రితమే ఇచ్చినట్టుగా ఆధారాలు ఉన్నట్లయితే దాన్ని సాక్ష్యంగా పరిగణిస్తూ ఇప్పుడు ఆ భూమిని నిషేధిత జాబితా నుంచి తొలగించవచ్చు, పూర్తి పట్టా హక్కులు కల్పించవచ్చు అని చెప్పి ఈ జీవో చెప్తుంది. చాలామందికి అసైన్మెంట్ చేశారు. అసైన్మెంట్ చేసేటప్పుడు ముందు ప్రావిజనల్ పట్టా ఇస్తారు, తర్వాత పూర్తి స్థాయి డిఫామ్ పట్టా కేటాయింపు జరుగుతుంది. కొన్ని సందర్భాలలో ప్రావిజనల్ పట్టా మాత్రమే వచ్చింది, ఇంకా ఫైనల్ పట్టా రాలేదు.
కానీ భూమి అప్పచెప్పారు, అప్పటి నుంచి ఇప్పటిదాకా వాళ్ళు సాగులోనే ఉన్నారు, భూమి అనుభవిస్తున్నారు. ఫైనల్ పట్టా లేనంత మాత్రాన ఇప్పుడు ఈ చట్ట సవరణ యొక్క ఫలితాలు వాళ్ళకి అందకుండా ఉండకూడదు. ప్రావిజనల్ పట్టా ఉన్నా సరే అసైనీ గనక ఇంకా ఆ భూమి అనుభవంలో ఉన్నట్లయితే దాన్ని ఫైనల్ పట్టాగానే పరిగణిస్తూ అలాంటి భూములని కూడా నిషేధిత జాబితా నుంచి తొలగించవచ్చు అని చెప్పి ఈ జీవోలో ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. ఇక మరొక అంశం ఏంటంటే అసైన్మెంట్ భూమి తనఖాలో ఉంది, మార్టిగేజ్ చేశారు. మార్టిగేజ్ చేసినంత మాత్రాన ఇప్పుడు వీటిని పక్కన పెట్టొద్దు, ఎందుకంటే పిఓటి చట్టమే చెప్తుంది అసైన్మెంట్ భూములని కోఆపరేటివ్ సొసైటీస్ కానీ షెడ్యూల్డ్ బ్యాంకులు కానీ తనఖా పెట్టుకోవచ్చు. అలా తనఖాలో ఉన్నంత మాత్రాన నిషేధిత జాబితా నుంచి తొలగించకుండా ఉండకూడదు, ఆ భూములను కూడా నిషేధిత ఆస్తుల జాబితా నుంచి తొలగించవచ్చు అని చెప్పి ఈ జీవో పేర్కొంది. ఇక మరొక అంశం ఏంటంటే కొన్ని రకాల శీకం భూములను కూడా, చెరువు కుంట శీకాలను కూడా అంతకు మునుపు అంటే ఈ కొత్త నిబంధనలు రాకముందు డిఫామ్ పట్టాలు ఇవ్వటం జరిగింది. ఇచ్చే ముందు వాటిని కన్వర్షన్ చేశారు. అంటే భూమి క్లాసిఫికేషన్ని ఒక క్లాసిఫికేషన్ ఇంకొక క్లాసిఫికేషన్ మార్చారు, దాన్ని ఆయాన్ కన్వర్షన్ అంటారు. ఈ ఆయాన్ కన్వర్షన్ చేస్తూ కొన్ని రకాల భూములని అసైన్మెంట్ చేశారు. ఇప్పుడు ఈ రికార్డుల్లో అది చెరువు అని ఉందనో కుంట అని ఉందనో ఇంకో రకంగా ఉంది కాబట్టి వీటిని నిషేధిత ఆస్తుల జాబితా నుంచి తొలగించటం లేదు. అలాంటి సందర్భంలో ప్రభుత్వం చెప్తున్న మాట ఏంటంటే ఒకవేళ గనక ఆ భూములని ఆయాన్ కన్వర్షన్ జరిగిన తర్వాత గనక పట్టాలు ఇచ్చినట్లయితే వాటిని కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఈ చట్ట ప్రకారం 20 ఏళ్ళు దాటి ఉన్నట్లయితే వాటికి కూడా పూర్తి హక్కులు కల్పించవచ్చు అంటుంది. ఒకవేళ ఆయాన్ కన్వర్షన్ జరగకపోయినా సరే గౌరవ హైకోర్టు, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుల మినహాయింపు పరిధిలో గనక ఆ భూమి వచ్చినట్లయితే వాటిని కూడా ఈ చట్ట పరిధిలో పరిగణిస్తూ 20 ఏళ్ళు కనుక దాటిపోయి ఉన్నట్లయితే అసైన్మెంట్ ఇచ్చి వాటిని కూడా నిషేధిత ఆస్తుల జాబితా నుంచి తొలగించడానికి అవకాశం ఉందని చెప్పి ఈ జీవోలో ప్రభుత్వం పేర్కొంది.
నిషేధిత భూములపై భూ హక్కుదారులకు ఇప్పటికీ పలు అనుమానాలు మిగిలే ఉన్నాయి. అసైన్మెంట్ భూపట్టాల ప్రక్రియలో భాగంగా ఎలాంటి భూములను తొలగిస్తారు? ప్రస్తుతం ఆన్లైన్లో ఉన్న రికార్డుల ప్రకారం సర్వే నెంబర్ల మార్పులలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న అంశాలపై సునీల్ కుమార్ గారి మాటల్లో తెలుసుకుందాం.
డిఫామ్ పట్టా ఇచ్చారు. డిఫామ్ పట్టాలో ఉన్న సర్వే నెంబర్కి వాస్తవంగా సాగులో ఉన్న సర్వే నెంబర్కి పొంతన లేదు. డిఫామ్ పట్టాలో సర్వే నెంబర్ 6 అని ఉంది. 2 ఎకరాలు ప్రభుత్వం అసైన్మెంట్ చేసింది, పట్టా ఇచ్చారు, కాగితాలు అన్నీ ఇచ్చారు. వాస్తవ సాగు సర్వే నెంబర్ 6లో బదులుగా సర్వే నెంబర్ 8లో సాగు చేసుకుంటున్నారు. మరి ఇప్పుడు వీళ్ళని ఈ చట్ట పరిధిలో 20 ఏళ్ళు కనుక పట్టా ఇచ్చి అయి ఉన్నట్లయితే నిషేధిత జాబితాను తొలగించవచ్చా తొలగించకూడదని అనుమానాలు.
ఈ జీవోలో ప్రభుత్వం ఏమంటుందంటే, ఒకవేళ ఆ విధంగా సర్వే నెంబర్ మిస్ మ్యాచ్ ఉన్నా సరే ఈ రోజున ఏ సర్వే నెంబర్లో వాళ్ళు సాగు చేసుకుంటున్నారో ఆ నెంబరే డిఫామ్ పట్టాలో నమోదు చేస్తూ, ఒరిజినల్గా డిఫామ్ పట్టా ఎప్పుడు ఇచ్చారో ఆ తేదీనే పరిగణలోకి తీసుకొని 20 ఏళ్ళు కనుక గడిచి ఉన్నట్లయితే నిషేధిత ఆస్తుల జాబితా నుంచి తొలగించవచ్చు అని క్లారిఫికేషన్. అంటే వాస్తవ పరిస్థితికి అనుగుణంగా సర్వే నెంబరు రికార్డులో మార్చుకొని పట్టా ఎప్పుడు ఇచ్చారనే అంశానికి వచ్చినట్లయితే పాత పట్టా ఎప్పుడైతే ఉందో, పాత సర్వే నెంబర్తో ఎప్పుడైతే పట్టా ఉందో ఆ తేదీనే పరిగణించాలి. కొన్నిసార్లు అదే సర్వే నెంబర్లో వేరే చోట ఉండొచ్చు. చాలా సందర్భాలలో సర్వే నెంబర్లే మారిపోయినాయి. ఒక నెంబర్లో పట్టా ఇచ్చినట్టుగా రికార్డు ఉంటుంది, వాళ్ళు అప్పటికే ఇంకేదో నెంబర్లో సాగులో ఉంటారు, వాళ్ళ సాగును అట్లనే కొనసాగించారు. ఇప్పుడు వాళ్ళందరికీ ఇబ్బందులు అవుతున్నాయి. అలాంటి ఇబ్బందుల్ని తొలగించడానికి ఇప్పుడు ఒక మార్గం ఈ జీవో ద్వారా ప్రభుత్వం చూపిస్తుంది. అది అసైన్మెంట్ భూమి, డిఫామ్ పట్టా ఇచ్చిన భూమి, కానీ ఇప్పుడున్న ఆన్లైన్ రికార్డులో పట్టా భూమిగా నమోదై ఉంది. అది పట్టా భూమిగా ఉంది కాబట్టి ఇప్పుడు కొత్తగా పట్టా హక్కులు కల్పించడానికి ఏం లేదు. పట్టా భూమి ఉంది కాబట్టి సమస్య ఏం లేదు అనుకుంటాం, కానీ ఆన్లైన్ రికార్డులోనేమో పట్టా భూమి అని నమోదై ఉంది, అది వాస్తవంగా అసైన్మెంట్ భూమి, నిషేధ జాబితాలో సర్వే నెంబర్ ఉంది. అప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు దీన్ని కన్సిడర్ చేయవచ్చా లేదా అనే అనుమానాన్ని నివృత్తి చేస్తూ, ఒకవేళ కనుక అది అసైన్మెంట్ భూమి అయి ఉండి ఆన్లైన్ రికార్డులో కనుక పట్టా అని వచ్చి ఉండి నిషేధిత జాబితాలో కూడా నంబర్ ఉన్నట్లయితే ఆన్లైన్ రికార్డులో దాన్ని అసైన్మెంట్గా మారుస్తూ అసైన్ ల్యాండ్ పట్టా భూములు మళ్ళా నిషేధ జాబితాలు తొలగించుకుంటూ ఈ జీవో ప్రకారం తొలగించడానికి అవకాశం ఉంది అని చెప్పి ఈ జీవోలో ప్రభుత్వం పేర్కొంది.
అసైన్మెంట్ భూముల ప్రక్రియలో భాగంగా ఇప్పుడు చుక్కల భూములకు సంబంధించిన క్రమబద్ధీకరణలో ప్రభుత్వం ఎలాంటి నియమాలను పాటించనుంది? భూ హక్కుదారులకు పట్టా భూమిగా మార్చే క్రమంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు? పీఓటీ చట్టం చెప్పిన కొత్త సవరణలను అనుసరిస్తూ ఈ ప్రక్రియను పూర్తి చేసేందుకు రెవెన్యూ సిబ్బంది ఎలాంటి ప్రక్రియల్ని పాటిస్తుందన్న విషయాలపై మరింత లోతుగా తెలుసుకుందాం.
చుక్కల భూములని ప్రభుత్వం అసైన్మెంట్ చేసింది. దాదాపు 1,20,000 ఎకరాల భూమి ఉంది. చుక్కల భూమి అయి ఉండి అసైన్మెంట్ చేయడం జరిగింది. చుక్కల భూములకు సంబంధించి ఇంతకు మునిపే ప్రభుత్వం ఒక చట్టం కూడా చేసింది. 2017లోనే ఒక చట్టం వచ్చింది చుక్కల భూములని క్రమబద్ధీకరణ చేయడానికి. దానికి సంబంధించిన నియమాలు ఉన్నాయి. ఆ నియమాలు ఏం చెప్తున్నాయంటే, అది చుక్కల భూమి అయి ఉండి ప్రైవేటు వ్యక్తులు పట్టా భూములుగా పరిగణిస్తున్నట్లయితే ఆ సంబంధిత వ్యక్తులు దరఖాస్తు పెట్టుకొని సరైన ఆధారాలు చూపించినట్లయితే చుక్కల భూమిని కాస్త పట్టా భూమిగా మారుస్తారు, నిషేధిత ఆస్తుల జాబితా నుంచి తొలగించడం జరుగుతుంది. ఒకవేళ అసైన్మెంట్ భూమి అయితే సంబంధిత తహసీల్దారే దరఖాస్తు పెట్టాలి. రెవెన్యూ రికార్డులో చుక్కల స్థానంలో పట్టాదారు పేరు నమోదు చేస్తారు. ఎవరికైతే డిఫామ్ పట్టా ఇచ్చారో ఆ వ్యక్తి పేరు రాస్తారు, అసైన్మెంట్ పట్టాని రిమార్క్ కాలంలో రాయటం జరుగుతుంది. ఇప్పుడు ఈ కొత్త నియమం కూడా వచ్చింది కాబట్టి, పిఓటి చట్ట సవరణ కూడా వచ్చింది కాబట్టి, ఈ పిఓటి చట్ట సవరణ ఏమంటుంది? అసైన్మెంట్ పట్టా ఇచ్చి 20 ఏళ్ళు గడిచిపోతే కనుక నిషేధిత జాబితాను తొలగించవచ్చు అని చెప్తుంది. చుక్కల భూముల చట్టం కింద చుక్కలున్న చోట అసైని పేరు మాత్రమే వస్తుంది, కానీ నిషేధిత ఆస్తుల జాబితా నుంచి తొలగించడానికి ఆ చట్ట ప్రకారం వీలు పడదు. కానీ ఇప్పుడు వచ్చిన సవరణ చట్ట ప్రకారం అది అసైన్మెంట్ భూమి కాబట్టి నిషేధిత జాబితా తొలగించవచ్చు. ఈ రెండింటినీ దృష్టిలో పెట్టుకొని ఈ జియోలో ప్రభుత్వం చెప్తున్న మాట ఏంటంటే, ఏవైతే చుక్కల భూమి అయి ఉండి అసైన్మెంట్ జరిగిందో ఆ భూముల వివరాలన్నింటినీ కింద స్థాయిలో ఉన్న అధికారులు నమోదు చేసి సీసీఎల్ఏకి పంపినట్లయితే సీసీఎల్ఏ స్థాయిలోనే ఈ 1,20,000 ఎకరాల భూములని నిషేధిత జాబితాను తొలగిస్తారు. ఆ తర్వాత రికార్డులను సంబంధిత తహసీల్దార్కి పంపుతారు డిజిటల్ సిగ్నేచర్ చేయడం కోసం. సో ఒకవేళ కనుక మీకు అసైన్మెంట్ భూమి ఉండి అది చుక్కల భూమి అయినట్లయితే ఈ చట్టం ద్వారా నిషేధిత జాబితాల నుంచి తొలగించుకోవడానికి ఒక అవకాశం ఏర్పడింది. ప్రధానంగా అసైన్మెంట్ భూములని పట్టా భూములుగా మారుస్తూ ప్రభుత్వం ఏదైతే పిఓటి చట్ట సవరణ తీసుకొచ్చిందో ఆ సవరణ ద్వారా లబ్ధి పొందడానికి ఏవైతే అడ్డంకులు ఉన్నాయో ఆ అడ్డంకులను తొలగిస్తూ ప్రభుత్వం ఇటీవల జారీ చేసిన కొన్ని నిబంధనలు, కొన్ని క్లారిఫికేషన్స్. ఈ తర్వాతనైనా సరే ఏదైతే 27 లక్షల ఎకరాల భూమి ఇప్పటికే పట్టాలిచ్చి 20 ఏళ్ళు గడిచిపోయిందో ఆ 27 లక్షల ఎకరాల భూములని నిషేధిత ఆస్తుల జాబితా నుంచి తొలగించడానికి ఒక మార్గం ఏర్పడింది. దీనికి సంబంధించి ఇంకొక రెండు అంశాలను కూడా మనం ప్రస్తావన చేసుకోవాలి. ఒకటి, ఈ జాబితా ఎవరు తయారు చేస్తున్నారు? కింద స్థాయిలో ఉన్న విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ తయారు చేయాలి ఈ అసైన్మెంట్ భూముల వివరాలన్నీ. విఆర్ఓ తయారు చేసిన ప్రతి డీటెయిల్ని తహసీల్దార్ పరిశీలన చేయాలి. అన్ని వివరాలను కూడా తహసీల్దారు స్క్రూటినైజ్ చేయాలి. ఆ తర్వాత ఉన్న పై స్థాయి అధికారులు మొత్తం రికార్డుని స్క్రూటినైజ్ చేయాల్సిన పని లేదు. కేవలం ఆర్డీఓ మొత్తం రికార్డులో ఒక 10% రికార్డుని వెరిఫై చేయాలి. ఆర్డీఓనే దీనికి అప్రూవల్ ఇస్తారు. జాయింట్ కలెక్టర్, కలెక్టర్ కేవలం సూపర్వైజింగ్ ఆఫీసర్గానే ఉంటారు కాబట్టి తహసీల్దార్ స్థాయిలో, ఆర్డీఓ స్థాయిలో దీని మీద నిర్ణయాలు జరగాల్సి ఉంటుంది. ఇంత కీలకమైన ఒక చట్ట సవరణ, అసైన్మెంట్ భూములపై పూర్తి హక్కులు కల్పించటం అంటే వాళ్ళ ఆస్తికి భరోసా ఇవ్వటం, వాళ్ళ సంపద విలువని పెంచటం అవుతుంది. అవసరానికి వాళ్లకు ఈ భూమి వినియోగపడుతుంది. కాబట్టి చట్ట సవరణ యొక్క ఉద్దేశాన్ని దృష్టిలో పెట్టుకొని వీలైనంత అర్హులున్న వాళ్ళందరికీ కూడా ఈ విధంగా పట్టా హక్కులు వచ్చే దిశగా రెవెన్యూ యంత్రాంగం పనిచేయాలి. దీని మీద విస్తృతంగా అవగాహన పెంపొందించే కార్యక్రమం కూడా అందరూ చేయాలి. ఈ సారాంశాన్ని కూడా ప్రతి అసైనీకి చేరేలాగా చూడాలి.
అసైన్మెంట్ భూముల గుర్తింపు క్రమంలో సమస్యల పరిష్కారం అంత సులువేం కాదు. వీటితో పాటు ఇప్పుడు మరో ప్రధానమైన సమస్య అసైన్మెంట్ భూములను కొనుగోలు, అమ్మకాలు చేసిన వారి పరిస్థితి ఏంటి అనే అనుమానాలు చాలా వినిపిస్తున్నాయి. ఇందుకు సంబంధించి హక్కుదారులు ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఒకవేళ ఇప్పటికే పీఓటీ చట్ట ఉల్లంఘన జరిగితే వారి పరిస్థితి ఏంటి? ఇందుకు శాశ్వత పరిష్కార మార్గాలను తెలుసుకుందాం.
ఈ రోజున అసైన్మెంట్ భూములు కొనుక్కున్న వాళ్ళ పరిస్థితి ఏంటని ఒక అనుమానాలు వస్తున్నాయి. మేము అసైన్మెంట్ భూములు కొనుక్కున్నాము, మేము భూమి లేని పేదోళ్ళము, లేదా రకరకాల కేటగిరీలో ఉన్న వాళ్ళు ఉన్నారు. కొనుక్కున్న వాళ్ళకు కూడా ఈ నిబంధన వర్తిస్తుందా? ఈ రోజున కొనుక్కున్న వ్యక్తులకు కూడా కొనుక్కున్న 20 ఏళ్ళు అయిందనో లేదా పట్టా వచ్చి ఒరిజినల్గా పట్టా ఇచ్చి 20 ఏళ్ళు గడిచిపోతే కనుక ఆ భూమిని నిషేధిత ఆస్తుల జాబితా నుంచి తొలగిస్తారా అనే అనుమానాలు ఇంకా వస్తున్నాయి. దీని మీద చట్టం చాలా స్పష్టంగా ఉంది. చట్టం ఏమంటుందంటే, ఈ సవరణ చట్టం ద్వారా అసైన్మెంట్ భూమిపై పూర్తి పట్టా హక్కులు పొందాలి అంటే కనుక అసైనీకే అవకాశం ఉంటుంది. ఆ దరఖాస్తుదారు అసైనీ అయి ఉండాలి. ఈ భూమి కూడా ఇప్పటికీ అసైనీ చేతిలోనే ఉండాలి. అంటే ఎవరికైతే భూమి ప్రభుత్వం ఇచ్చిందో వాళ్ళ చేతిలో కానీ వాళ్ళ వారసుల చేతిలో పిఓటి ఉల్లంఘన జరగకుండా ఉండి ఉండాలి. ఒకవేళ గనక ఆ భూమి అన్యాక్రాంతం అయినట్లయితే, పిఓటి చట్టం ఉల్లంఘన జరిగి ఉన్నట్లయితే అప్పుడు వాళ్ళకి ఈ నిబంధన వర్తించదు. పిఓటి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సి వస్తుంది తప్ప ఈ సవరణ చట్టం మేరకు నిషేధిత ఆస్తుల జాబితా నుంచి తొలగించడానికి వీలు పడదు. కాబట్టి కొనుక్కున్న వాళ్ళకి ఈ బెనిఫిట్ వర్తించదు. ఒకవేళ కొనుగోలు చేసిన వాళ్ళు భూమి లేని పేదవాళ్ళు అయి ఉన్నట్లయితే పిఓటి చట్టానికి 2007లో వచ్చిన ఒక సవరణ మేరకు 2007 లోపల అసైన్మెంట్ భూమిని భూమి లేని పేద కుటుంబానికి చెందిన వ్యక్తులు కొనుగోలు చేసినట్లయితే వాళ్ళకే డీఫామ్ పట్టా ఇవ్వమని అడగొచ్చు. ఆ విధంగా పట్టా ఇవ్వడానికి వెసులుబాటు ఉంది తప్ప ఆ భూమి ఇప్పుడు పూర్తి పట్టా భూమిగా మార్చడానికైతే అవకాశం లేదు.